ఫీజు లేదు. పది టీహెచ్ అర్హతతో కోస్ట్ గార్డ్లో పర్మనెంట్ ఉద్యోగాలు. ఇండియన్ కోస్ట్ గార్డ్ రిక్రూట్మెంట్ రెండు వేల ఇరవై ఐదు. ఇండియన్ కోస్ట్ గార్డ్ రిక్రూట్మెంట్ రెండు వేల ఇరవై ఐదు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగం సాధించాలనే లక్ష్యంతో ఉన్న నిరుద్యోగులకు ఇది నిజంగా ఒక గొప్ప శుభవార్త. ఎటువంటి అప్లికేషన్ ఫీజు లేకుండా, కేవలం పదో తరగతి అర్హతతో ఇండియన్ కోస్ట్ గార్డ్ ఇండియన్ కోస్ట్ గార్డ్ లో గ్రూప్ సి సివిలియన్ ఉద్యోగాలకు నోటిఫికేషన్ విడుదలయ్యింది. రక్షణ శాఖ పరిధిలో పర్మనెంట్ ఉద్యోగం కావాలనుకునే వారు ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. ఈ ఆర్టికల్లో అర్హతలు, వయోపరిమితి, జీతం మరియు అప్లికేషన్ ప్రాసెస్ గురించి పూర్తి వివరాలను తెలుగులో స్పష్టంగా తెలుసుకుందాం. మీరు గనుక ఫస్ట్ టైం చూస్తున్నటైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. నోటిఫికేషన్ యొక్క ముఖ్య వివరాలను త్వరగా పరిశీలించడానికి క్రింది పట్టికను చూడండి. వివరాలు సమాచారం. సంస్థ పేరు ఇండియన్ కోస్ట్ గార్డ్ ఐసిజి. పోస్టుల పేర్లు M T S peon, sweeper, mechanical fitter. మొత్తం ఖాళీలు సున్నా మూడు పోస్టులు. అర్హత పదో తరగతి, ఐటీఐ ప్లస్ అనుభవం. వయోపరిమితి పద్దెనిమిది నుండి ఇరవై ఏడు సంవత్సరాలు. జీతం నెలకు రూ. పద్దెనిమిది వేలు నుండి రూ. అరవై మూడు వేల రెండు వందలు ప్లస్ అలవెన్సెస్. అప్లికేషన్ ఫీజు ఉచితం, నో ఫీ. దరఖాస్తు విధానం ఆఫ్లైన్, బై పోస్ట్. చివరి తేదీ జనవరి ఇరవై రెండు వేల ఇరవై ఆరు. పోస్టుల వారీగా ఖాళీలు మరియు విద్యార్హతలు. ఈ నోటిఫికేషన్ ద్వారా మొత్తం సున్నా మూడు రకాల పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఒక్కో పోస్టుకు కావలసిన అర్హతలు క్రింది విధంగా ఉన్నాయి. ఒకటి. M T S peon, multi tasking staff. అర్హత పదో తరగతి, మెట్రిక్యులేషన్ పాస్ అయి ఉండాలి. అనుభవం ఆఫీస్ అటెండెంట్గా కనీసం రెండు సంవత్సరాల అనుభవం ఉండాలి. రెండు. M T S sweeper, multi tasking staff. అర్హత పదో తరగతి లేదా తత్సమాన పరీక్ష ఉత్తీర్ణులై ఉండాలి. అనుభవం ఏదైనా గుర్తింపు పొందిన సంస్థలో క్లీన్ షిప్, పారిశుద్ధ్యం లో రెండు సంవత్సరాల అనుభవం ఉండాలి. మూడు. మెకానికల్ ఫిటర్, స్కిల్డ్ ట్రేడ్స్మెన్. అర్హత పదో తరగతితో పాటు సంబంధిత ట్రేడ్లో ఐటీఐ లేదా అప్రెంటిస్షిప్ పూర్తి చేసి ఉండాలి. అనుభవం సంబంధిత ట్రేడ్లో ఒకటి సంవత్సరం అనుభవం తప్పనిసరి. వయోపరిమితి, ఏజ్ లిమిట్. అభ్యర్థుల వయస్సు నోటిఫికేషన్ తేదీ నాటికి పద్దెనిమిది నుండి ఇరవై ఏడు సంవత్సరాల మధ్య ఉండాలి. ప్రభుత్వ నిబంధనల ప్రకారం రిజర్వేషన్ అభ్యర్థులకు వయో సడలింపు వర్తిస్తుంది. జీతం మరియు ప్రయోజనాలు, శాలరీ మరియు బెనిఫిట్స్. ఇవి కేంద్ర ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలు కాబట్టి, జీతంతో పాటు ఇతర అలవెన్సులు, డిఏ, హెచ్ఆర్ఏ కూడా లభిస్తాయి. మెకానికల్ ఫిటర్, లెవెల్ మైనస్ రెండు కింద రూ. పంతొమ్మిది వేల తొమ్మిది వందలు నుండి రూ. అరవై మూడు వేల రెండు వందలు వరకు. M T S peon, sweeper, level minus ఒకటి కింద రూ.
పద్దెనిమిది వేలు నుండి రూ. యాభై ఆరు వేల తొమ్మిది వందలు వరకు. ఎంపిక విధానం, సెలెక్షన్ ప్రాసెస్. అభ్యర్థులను ఈ క్రింది దశల ద్వారా ఎంపిక చేస్తారు. షార్ట్లిస్టింగ్: వచ్చిన దరఖాస్తులను పరిశీలించి, మెరిట్ మరియు అర్హతల ఆధారంగా షార్ట్ లిస్ట్ చేస్తారు. రిటన్ ఎగ్జామ్: షార్ట్ లిస్ట్ అయిన వారికి రాత పరీక్ష ఉంటుంది. డాక్యుమెంట్ వెరిఫికేషన్: ఒరిజినల్ సర్టిఫికెట్ల పరిశీలన. మెడికల్ ఎగ్జామ్: వైద్య పరీక్షలు. దరఖాస్తు విధానం స్టెప్ బై స్టెప్. ఈ ఉద్యోగాలకు ఆన్లైన్లో కాకుండా ఆఫ్లైన్ ఆఫ్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. అప్లికేషన్ ప్రాసెస్ ఇదే. డౌన్లోడ్ ఫామ్: ముందుగా అధికారిక వెబ్సైట్ నుండి లేదా క్రింద ఇవ్వబడిన లింక్ ద్వారా అప్లికేషన్ ఫారంను డౌన్లోడ్ చేసుకుని ప్రింట్ తీసుకోండి. ఫిల్ డీటెయిల్స్: అప్లికేషన్ ఫారంను స్పష్టమైన చేతిరాతతో, ఇంగ్లీష్ are Hindi, తప్పులు లేకుండా నింపండి. అటాచ్ డాక్యుమెంట్స్: మీ అర్హత ధృవపత్రాల జిరాక్స్ కాపీలను సెల్ఫ్ అటెస్టెడ్ అప్లికేషన్కు జత చేయండి. ఎన్వలప్: దరఖాస్తును ఒక కవరులో ఉంచి, ఆ కవరు పైన A P P L I C A T I O N F O R the post of post name అని స్పష్టంగా రాయాలి. సెండ్ పోస్ట్: ఈ కవరును జనవరి ఇరవై రెండు వేల ఇరవై ఆరు లోపు చేరేలా ఆర్డినరీ పోస్ట్ లేదా స్పీడ్ పోస్ట్ ద్వారా మాత్రమే పంపాలి. దరఖాస్తు పంపాల్సిన చిరునామా: Directorate of Recruitment, Coast Guard Administrative Complex, Coast Guard Headquarters, C ఒకటి, ఫేజ్ రెండు, ఇండస్ట్రియల్ ఏరియా, సెక్టర్ అరవై రెండు, నోయిడా, యూపీ రెండు లక్షల వెయ్యి మూడు వందల తొమ్మిది. కావలసిన ముఖ్యమైన డాక్యుమెంట్స్, డాక్యుమెంట్స్ రిక్వైర్డ్. దరఖాస్తుతో పాటు ఈ క్రింది సర్టిఫికెట్ల జిరాక్స్ కాపీలను తప్పనిసరిగా జత చేయాలి. పదో తరగతి మార్కుల జాబితా, date of birth proof, I T I apprentice certificate, fitter పోస్టుకు, అనుభవ ధృవీకరణ పత్రం, ఎక్స్పీరియన్స్ సర్టిఫికెట్, కుల ధృవీకరణ పత్రం, ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ వర్తిస్తే, ఆధార్ కార్డ్ లేదా ఇతర ఐడి ప్రూఫ్, రెండు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు. మేము అందించిన సమాచారం కనుక మీకు నచ్చినట్లయితే మీ తోటి మిత్రులకు షేర్ చేయగలరు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేసి, మీ మిత్రులకు షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ఆల్ అనే ఆప్షన్ను ఎంచుకోగలరు. మేము పెట్టేటువంటి వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.